Ram Talk తిరిగి స్వాగతం. దేశమంతా ఒకటే చర్చ, ఉగ్రవాదులు కాల్చే ముందు ఏ మతమో నిర్ధారణ చేసుకొని ఎందుకు కాల్చారు? అది సహజంగానే ఎవరికైనా ఏమిటి అసలు ఇది కొత్తగా, ఇది కొత్త రకమైనటువంటి పద్ధతి అన్నమాట. ఇది ముస్లింలు కాని వాళ్ళనే కాల్చారు. ఒక్క ముస్లిము అది వాళ్ళని ఎదిరించాడు కాబట్టి ఒక్క ముస్లింని కాల్చారు. మిగతా ఆయన లోకల్ యాత్రికుడు కాదు, యాత్రికులు అందరూ కూడా ముస్లిమేతరులనే కాల్చాడు. కారణం ఏంటి? కారణం ఏంటంటే ఒకే ఒక్కటి, ఆయన ముస్లిం ఒక్కటే కాదు, వాళ్ళు Radical Islam నమ్మిన వాళ్ళు. అసలు Radical Islam అంటే ఏంటి? చాలామందికి Radical Islam, Radical Islam అంటే ఏంటంటే దానికి ఒక రియల్గా చెప్పాలంటే ఎక్కడా డెఫినేషన్ అనేది ఏం లేదు. ఏంటి, మత గ్రంథాల్లో ఎక్కడా లేదు. మనం పిలుచుకుంటున్నాం Radical Islam అని. Radical Islam అంటే స్థూలంగా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాళ్ళని Radical Islam అంటున్నారు. ఏంటి అంటే ఎప్పుడో 7వ శతాబ్దంలో ప్రాఫిట్ మహమ్మద్ పాటించిన వాటిని, ఖురాన్లో చెప్పిన వాటిని, అది దాన్ని వీళ్ళు ఇంటర్ప్రెట్ చేసుకొని ఈ పద్ధతుల్లోనే ఇవాల్టి సమాజం కూడా ఉండాలి అని నమ్మే వాళ్ళని రాడికల్ ఇస్లామిస్టులు అంటున్నారు. అంటే ఆధునిక సమాజపు మార్పుల్ని ఆహ్వానించని వాళ్ళు, ఆమోదించని వాళ్ళు. ఉదాహరణకి షరియత్ చట్టం కావాలి, ఆ రోజు ఉన్నటువంటి షరియత్ చట్టాన్ని ఇవాళ కూడా అమలు చేయాలి, ఎందుకంటే అది పవిత్రమైంది, దాన్ని మార్చడానికి మనకెవరికీ అధికారం లేదు. అంటే దొంగతనం చేసినాడు చేతులు నరికేసేయాలి. చూడండి, ఇట్లా రకరకాలు ఉన్నాయి దాంట్లో. అట్లానే మహిళలకి, ముఖ్యంగా మహిళల విషయంలో మాత్రం మహిళలు సర్వస్వతంత్రులు కారు. బయటకు వెళ్ళాలన్నా భర్తన్నా ఉండాలా, లేకపోతే కుటుంబంలో ఎవరో ఒకరు మగవాళ్ళు తోడుండాలి కంపల్సరీ. ఆఫ్ఘనిస్తాన్లో చూస్తున్నాం కదా తాలిబాన్లు ఏం చేస్తున్నారు ఇవాళ. విద్య కూడా, మీరు ఎడ్యుకేషన్ కూడా బేసిక్ ఎడ్యుకేషన్ సరిపోతుంది వాళ్ళకి. తాలిబాన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో అమలు చేస్తుంది అదే. అట్లానే మీరు బురఖా వేసుకొని ఉండాలి. ప్రధానంగా మహిళలు పిల్లల కంటానికే ఉన్నారు. ఇవి ఈ రాడికల్ ఇస్లామిస్టులు నమ్ముతున్నారు.
నమ్మని వాళ్ళ దృష్టిలో నమ్మని వాళ్ళందరూ అసలు ఇస్లాం పాటించని వాళ్ళ కింద లెక్క. ఇవాళ నాకు తెలిసి ప్రపంచంలో రెండే రెండు ప్రధానంగా ఈ రాడికల్ ఇస్లాంని అమలు చేస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి. ఒకటి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్, ఇది సున్నీలకు సంబంధించింది ముస్లింల్లో. అట్లానే ఇరాన్లో ఉన్నటువంటి ఖొమైనీ ప్రభుత్వం, అది షియాలకు సంబంధించింది. ఈ రెండు మాత్రం రాడికల్ ఇస్లామిస్టుల కేటగిరీ కిందకు వస్తాయి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడేది చేసేది ఇందుట్లో కూడా తేడాలు ఉంటాయి. ఇరాన్లో ఎడ్యుకేషన్ ఏం బ్యాన్ లేదు, వెళ్ళొచ్చు, పైదాకా కూడా వెళ్ళొచ్చు. అసలు ఆఫ్ఘనిస్తాన్లో అది కూడా అవకాశం లేదు. అంటే ఈ రాడికల్ ఇస్లాంలో కూడా మళ్ళీ ఎవరి స్కేల్స్ వాళ్ళయ్యే. ఇది ప్రధానంగా ఈ తేడాలు వీళ్ళని Radical Islam అంటారు. దీంతో పాటు ఇంకొంతమంది ఉన్నారు, ఇంకా ఎక్స్ట్రీమ్ చెప్పాను కదా, డిఫరెంట్ స్కేల్స్లో ఉన్నాయి ఈ Radical Islam అని. కొంతమంది ఏంటంటే అసలు ఇవాళ ప్రపంచం మొత్తం ఆ రోజు ప్రాఫెట్ మహమ్మద్ ఎట్ట చెప్పాడో ఇస్లాం రాజ్యంగా మార్చాలి మొత్తం ప్రపంచాన్ని, ఎక్కడ అసలు వేరే వాళ్ళు ఉండటానికి లేదు, మొత్తం ఇస్లాంలోకి మార్చాలి, అవసరమైతే బలవంతంగా మార్చాలి, ప్రపంచం మొత్తాన్ని ఒకటే ఇస్లాం కాలిఫేట్ కిందకి మార్చాలి. వీళ్ళకి దేశాలు ఈ మన భారత్, పాకిస్తాన్లు ఇట్లేం ఉండదు, మొత్తం ఒకనాడు ఉండేది కదా టర్కీ కింద వాళ్ళు మొత్తం ఇప్పుడున్నటువంటి అరబ్ దేశాలన్నీ టర్కీ కిందనే ఉండేవి కాలిఫేట్ కింద. సో అలా ఒట్టమాన్ సామ్రాజ్యం అంటారు దాన్ని. అట్లా మొత్తం ఒకటే కాలిఫేట్ కింద ప్రపంచాన్ని తీసుకురావాలి. దీనికోసం ఎంత దాకైనా వెళ్ళొచ్చు, ప్రాణత్యాగం చేయాలి, దాన్ని జిహాద్ పవిత్ర కార్యం కింద భావిస్తూ ఉన్నారు. జిన్నత్తు ఇది అంతా చేస్తే అప్పుడు అల్లా వీళ్ళకి స్వర్గం ప్రతిపాదిస్తూ ఇస్తాడు, జిన్నత్ అంటారు స్వర్గం. సో అక్కడ వీళ్ళ జీవితం చాలా ఇదిగా ఉంటుంది, దానికోసం ఇక్కడ ప్రాణమైన త్యాగం చేయాలి. సో అందుకోసం వాళ్ళకి లైఫ్ మీద పెద్ద ఇది నమ్మిన వాళ్ళకి, Radical Islam నమ్మిన వాళ్ళకి లైఫ్ అనేది వాళ్ళకి పెద్ద సమస్య కాదు. సూసైడల్ బాంబర్స్ వీళ్ళందరూ వాళ్ళే. సో ఈ కోవలోకి ఎవరు వస్తారు? ఐఎస్ఐఎస్, ఆల్ ఖైదా, హమాస్. చాలామందికి తెలియదు, హమాస్ చాలా ఎక్స్ట్రీమ్ ఆర్గనైజేషన్. హమాస్ ఎన్నో ఉన్నాయి ఇవాళ. బంగ్లాదేశ్లో తీవ్రవాద సంస్థలు ఉన్నాయి, తాలిబాన్, మన దగ్గర పిఎఫ్ఐ, ఇవన్నీ ఏంటి ఈ సంస్థలు. ఎక్కువ భాగం ఇవన్నీ నిషిద్ధ సంస్థలు ఎక్కువ భాగం. ఒక ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ తీసేస్తే హమాస్లో ప్రభుత్వం ఉంది తప్పితే. సో వీళ్ళ ఆలోచనలు మరి ఇటువంటి Radical Islam ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఆ భావాలకి ప్రభావితమైన వాళ్ళే నిన్న కాశ్మీర్లో జరిపినటువంటి ఉగ్రవాద చర్య.
ఎందుకని వాళ్ళు మతాన్ని ఐడెంటిఫై చేసి కల్మా చదవమని చెప్పి రాని వాళ్ళని, అంటే ముస్లింలు కాని వాళ్ళని చంపేశారు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ Radical Islam ప్రభావితమయ్యారు. వాళ్ళు చెప్పేది ఏంది, ఇస్లాం నమ్మే వాళ్ళకి న్యాయం వేరు, మిగతా వాళ్ళకి న్యాయం వేరు. వాళ్ళు కాఫిర్లు, ఇస్లాం నమ్మని వాళ్ళు. సో వాళ్ళకి ఎటువంటి న్యాయం, ఎటువంటి శిక్ష విధించినా తప్పు లేదు. ఇది రాడికల్ ఇస్లామిస్టులు నమ్మేది. ఆ భావాలకు ప్రభావితులైన వాళ్ళు వీళ్ళు. సో ఇదంతా Radical Islam అనేది అంత తీవ్రమైన ప్రభావం. మనకి ఇక్కడ సంస్థలు చూసుకున్నట్టయితే ఇంకా LET, ఈ జైషే మహమ్మద్, ఇవి Radical Islam దీనికి సంబంధించినవి. దాంతోపాటు హమాస్. హమాస్ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, హమాస్ ఏదో ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్లో ఉందని అనుకోవద్దు. ఇవాళ గత సంవత్సరం నుంచి హమాసుకు సంబంధించినటువంటి నాయకులు ఎంతోమంది పాకిస్తాన్ వచ్చి వెళ్తూ ఉన్నారు. పాకిస్తాన్ పార్లమెంట్లో కూడా మాట్లాడారు వాళ్ళు. దీని హమాస్ స్పోక్స్ పర్సన్ ఒక అతను ఉన్నాడు, ఖాలిద్ ఖద్దౌని. ఈయన ఫిబ్రవరిలో రావల్ కోట్, ఆక్రమిత పాకిస్తాన్ కాశ్మీర్ ఉంది కదా, ఆక్రమిత కాశ్మీర్, రావల్ కోట్లో కాశ్మీర్ సాలిడారిటీ జరిపారు. సో ఆ సాలిడారిటీ డేకి ఈ హమాస్ నాయకుడు వచ్చి ఉపన్యాసం ఇచ్చాడు. ఎలా చెయ్యాలి మీరు, కాశ్మీర్కి మేమందరం మద్దతున్నాం, కాశ్మీర్ పాలస్తీన్ ఒకటే, అక్కడ ఇజ్రాయెలు దురాక్రమణదారు, ఇక్కడ భారత దురాక్రమణదారులు, ఇద్దరికి వ్యతిరేకంగా మనం పోట్లాడాలి అనేది హమాస్ యొక్క నిర్ణయం. హమాసే కదా మరి నిరాయుధుల్ని చంపేసింది ఇజ్రాయెల్లో, అక్కడి నుంచే కదా ఈ గొడవ అంతా మొదలైంది. అట్లానే ఒకవేళ అదే ఇక్కడ కాపీ చేశారా ఆ ప్రభావంతో వీళ్ళు, ఎందుకంటే నిరాయుధుల్ని చంపేశారు కదా 26 మందిని. సో ఇవన్నీ కూడా చాలా డౌట్స్ వస్తాయి. ఇవన్నీ Radical Islam ప్రభావంతో అందుకు కాల్చారు వాళ్ళు. సో ఇవాళ అది సంస్థలే కాదండి, వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు ఇట్లా Radical Islam ప్రభావంతో ఉన్నవాళ్ళు. National Conference member of parliament ఉన్నాడు, member of parliament Syed Aga Syed Ruhullah Mehdi. ఈయన ఎలక్ట్ అయ్యాడు లోక్సభకి, శ్రీనగర్ లోక్సభ నుంచి. ఆయన మొన్న ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఆయన అందరూ ఏంటి శ్రీనగర్కు ఉపాధి దొరికింది కాశ్మీరులకి, 2,35,00,000 మంది టూరిస్టులు వచ్చారు 2024 అని ఎవరో అడిగితే, వాళ్ళు టూరిస్టులు కాదు, కల్చరల్ ఇన్వేషన్, మా మీద సాంస్కృతిక దాడి ఇదని చెప్పి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడు చెప్తున్నాడు. ఇటువంటి మిగతా మెయిన్ స్ట్రీమ్ వాటిల్లో కూడా ఇలా ఆలోచించే రాడికల్ ఇస్లామిస్టులు చాలామంది ఉన్నారు. సో వీళ్ళు ప్రమాదం సమాజానికి. వీళ్ళు ఒక్కటేనండి, వీళ్ళు ఆధునిక సమాజానికి, ఆధునిక నాగరికతకి శత్రువులు ఒక్క మాటలో చెప్పాలంటే. సో మరి వీళ్ళని అందరూ. ఎందుకనంటే ఇక్కడ Radical Islam అనగానే ఇస్లామిస్టులు మొత్తం ఇస్లాంని నమ్మే వాళ్ళు అందరూ కాదండి, ఈ భావాలు నమ్మేవాళ్ళు. ఈ భావాలు నమ్మే వాళ్ళని ఐసోలేట్ చేయాల్సినటువంటి అవసరం మొత్తం ప్రపంచానికి ఉంది. లేకపోతే ప్రపంచ శాంతికే ప్రమాదం ఇది. అందుకని వీళ్ళకి ఏంటంటే బేసిక్ పాయింట్ ఏంటి, మహిళలు స్వతంత్రంగా ఉండకూడదు, ఆధునిక సమాజం కాదు Islamic రాజ్యం ఉండాలి. తర్వాత మిగతా మతస్థుల విషయంలో చాలా అసహనం వీళ్ళకి. వాళ్ళు లేకపోయినా బలవంతంగా మార్చాలని ప్రయత్నం చేస్తారు, లేకపోతే ఏమైనా చేయొచ్చు, వాళ్ళు కాఫీర్లు కాబట్టి. ఇటువంటి నమ్మే వాళ్ళది ఇది ప్రపంచ శాంతికి వాళ్ళ ముప్పులాగా పరిణమించింది. ఇప్పుడు 9/11 అమెరికాలో జరిగిన, మనకి 26/11 జరిగిన, లేకపోతే ఎన్నో ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. ఐఎస్ఐఎస్ కాలిఫేట్ సిరియాలో స్థాపించిన వీళ్ళందరూ ఏంటంటే చాలా ఇదంతా కూడా ఈ రాడికల్ ఇస్లామిస్టు మెంటాలిటీ. ఇది చాలా ప్రమాదకరం. దీనికి వ్యతిరేకంగా అందరూ ముస్లింలతో సహా ఇది నమ్మని ముస్లిమ్స్ ఎక్కువ భాగం ఉంటారు. ఇది నమ్మే వాళ్ళు ఎక్కువ కాదు, ముస్లింలతో సహా అందరు మతస్థులు. ఎందుకంటే నేను చంపిన వాళ్ళు క్రిస్టియన్ కూడా ఉన్నాడు, ఆయన కల్మా చదవలేదంటే చంపేశారు క్రిస్టియన్ అయినా. సో కాబట్టి ఇక్కడ హిందువులనే కాదు. సో ఈ Radical Islam భావాలకు వ్యతిరేకంగా ప్రపంచం మొత్తం ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.